ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి చెక్ పోస్ట్ ఏరియాలో అండి మంచి ప్రైమ్ లొకేషన్లో G+1 house అయితే సేల్ వచ్చింది. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి. మనకి ఇంటి ముందు సీసీ రోడ్డు, మున్సిపల్ వాటర్ అన్నీ కూడా ఉంటాయి. చూడొచ్చు మీరు సీసీ రోడ్డు కూడా. బోర్ ఉంది, మనకి మున్సిపల్ వాటర్ కూడా ఉందండి. పైనకి వెళ్ళడానికి మెట్లు. లాస్ట్లో నేను పైన కూడా చూపిస్తాను హౌస్ ఎలా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి మనకు నార్త్ సైడ్ అండి, ఒక ఎంట్రన్స్ కూడా ఉంది. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి వెస్ట్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే మన హాల్ అయితే వస్తుంది. హాల్లో TV setting area. Fully furnished house అండి ఇది. పైన పిఓపి వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. Ready to move house. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా మీరు వుడ్ వర్క్ అంతా కూడా గమనించవచ్చు. పైన పిఓపి సైజ్ వచ్చేసి మనకి 25x60 అండి. 3.44 అయితే వస్తుంది. మనకి 3.5లో అయితే ఉంటుంది. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇది. వెస్ట్రన్ అయితే ఇచ్చారు. హాల్ నుంచి మనకి పార్టీషన్ ఇచ్చారండి. ఇచ్చి మనకు బెడ్రూము, కిచెన్కి అయితే ఇచ్చారు. పార్టీషన్లో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. పూజ గది అండి. మనకు సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చి చుట్టూ కూడా టైల్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చి సెకండ్ బెడ్రూము. వుడ్ వర్క్ మీరు అంతా కూడా గమనించవచ్చు. పిఓపి అంతా కూడా. వాష్రూమ్స్ పైన కూడా మనకు స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ అంతా కూడా మీరు వుడ్ వర్క్ చూడొచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ సెకండ్ బెడ్రూమ్లో. కిచెన్ అండి. కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు. టైల్స్తో చుట్టూ ఫినిషింగ్ ఇచ్చారు మనకి. పైన పిఓపి కూడా ఉంది. బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ కూడా మంచి మనకి స్పేసెస్కి అయితే ఉంది. కాంపౌండ్ వాళ్ళు చూడొచ్చు. వాష్ ఏరియా కూడా ఇచ్చారు బ్యాక్ సైడ్. పైన అండి ఇది main entrance. North side compound వాళ్ళు మీరు చూసేది. సేమ్ కిందిలాగానే మనకి మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మన హాల్ అయితే వస్తుందండి. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా, పైన పిఓపి. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు 1,35,00,000 అయితే చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది. ఇది పైన వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్. ఇక్కడ కూడా వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు మీరు. పిఓపి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఫస్ట్ బెడ్రూమ్లో ఇది. ఇది హాల్ నుంచి మనకి పూజ గది పైన కూడా ఒకటి ఇచ్చారండి.
మనకి ఇక్కడ కూడా నార్త్కి ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు కాంపౌండ్ వాల్లో. ఇది వచ్చేసి పైన second bedroom, left side wood work గమనించవచ్చు. రైట్ సైడ్ కూడా మీరంతా కూడా పైన పిఓపి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ పైన ప్రతి చోట మనకు స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి పూజ గది అండి. పైన సేమ్ కిందలాగే చుట్టూ టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మన కిచెన్. వుడ్ వర్క్ మన కలర్ అయితే చేంజ్ చేశారండి టైల్స్ అంతా కూడా పైన. ఇది వచ్చేసి లాస్ట్లో కాంపౌండ్ వాళ్ళు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి.